లార్డ్. హల్లెలూయా. సర్వోన్నతమైన దేవునికి స్తోత్రాలు. వాక్యం వింటున్న దేవుని బిడ్డారా, మీ అందరికీ మరొకసారి యేసయ్య పేరిట వందనాలు. కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం, శ్రద్ధగా ఆలకించండి. 119వ కీర్తన 50 వచనం నేను చదువుతున్నాను, ఆలకించండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. 119వ కీర్తన 50 వచనం మరొకసారి చదువుతున్నాను. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ప్రభువారు ఈ వాక్యంలో నుంచి మనతో మాట్లాడుగాక. ఆమేన్. ప్రపంచంలో చాలా మంది ఏదో ఒక బాధలో ఉన్నారు. అనేకులు ఏదో ఒక బాధ చేత, మరి ఇబ్బంది చేత వారు పీడించబడుతున్నారు. ఏదో ఒక బాధ, అనారోగ్యం కావచ్చు, వ్యాధి బాధ కావచ్చు, అప్పులు కావచ్చు, మానసిక క్షోభ కావచ్చు, ఏదో ఒక బాధ చేత చాలా మంది బాధల్లో ఉన్నారు. అది వాస్తవం. అయితే ఈ బాధలన్నిటి నుంచి మరి మనకి నెమ్మది కలగాలి అంటే వాక్యం సెలవిస్తూ ఉంది. కీర్తనాకారుడు అంటాడు, నా బాధలో నీ వాక్యము నాకు నెమ్మది అని కీర్తనాకారుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు. నిజమే, మనకి ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వాక్యము మనకి నెమ్మదినిస్తుంది. నిశ్చయం దేవుని వాక్యం మనకి నెమ్మదినిస్తుంది. మన బాధల్లో మనకి నెమ్మది ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. ఆనాడు ఎన్నో బాధలు పడ్డాడు దావీదు, చాలా బాధలు పడ్డాడు. మరి అన్ని బాధల్లో కూడా తాను నెమ్మది పొంది ముందుకు కొనసాగటానికి గల కారణం దేవుని వాక్యం. దావీదు దివారాత్రులు ధ్యానించేవాడు. అందుకే మొదటి కీర్తనలో ఉన్న మాటలు, ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడని రాసినట్లుగా, మీరు దివారాత్రులు ఎప్పుడైతే వాక్యాన్ని ధ్యానిస్తారో అప్పుడు మీకు నెమ్మది కలుగుతా ఉంది. బాధలు ఉంటే ఉండొచ్చు, కష్టాలు ఉంటే ఉండొచ్చు. అయితే కష్టాలు కష్టాలుగా అనిపించవు, బాధలు బాధలుగా అనిపించవు, శ్రమలు శ్రమలుగా అనిపించవు. ఎందుకంటే నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు, వాక్యాన్ని చదివేటప్పుడు దేవుడు నీకు నెమ్మదిని కలుగజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మీరు ఏ బాధల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, మీరు వాక్యాన్ని ధ్యానించండి, వాక్యాన్ని వినండి. వింటుండగానే నా దేవుడు మిమ్మల్ని నెమ్మదితో నింపునుగాక. నెమ్మదితో నిశ్చయం నా ప్రభు నింపునుగాక. వాక్యం మీ గుడారాల్లో వినిపిస్తుండగానే మీకు మీ గుడారాలకి నెమ్మది యేసునామములో కలుగునుగాక. జీవంగల వాక్యము శక్తి గలది. ఎందుకంటే దేవుని వాక్యము భూమి ఆకాశం గతించిన గాని దేవుని వాక్యం గతించదు. ఆయన మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వే బాధలైనా ఉండు, కానీ దేవుని వాక్యం వింటున్నావు కాబట్టి నీకు నెమ్మది నిశ్చయం కలుగుతుంది. ఒక చక్కని ఉపమానం చెప్తాను, మీరు జాగ్రత్త గమనించండి. మనం ఎక్కడికైనా ఒక బయటికి వెళ్ళేప్పుడు మళ్ళా ఇంటికి వచ్చేసరికి బయటికి వెళ్ళి మళ్ళా అటు ఇటు తిరిగి ఇంట్లో పనులను చూసుకొని, బయట పనులను చూసుకుని ఇంటికి వచ్చేసరికి కొంచెం అలిసిపోయినట్లుగా మనం ఉంటాము. అప్పుడు మనకు దాహం వేస్తా ఉంటుంది. ఇంటికి రాగానే మంచిలు తాగాలనిపించింది. ఇప్పుడు మంచిలు తాగగానే మనకి ఆ దాహం తీర్చిద్ది, దాహం అంతా తీరిపోద్ది. మంచిలు ఎప్పుడైతే మనం తాగుతామో మనకు దాహం తీరిపోద్ది, మనం అప్పుడు నెమ్మదిగా ఉంటాం. ఇది నిజం, ఇది సత్యం, అందరికి తెలిసిన మాటే. అయితే మనం మంచిలు తాగినప్పుడు మన దాహం తీర్చబడి నెమ్మది ఎలాగైతే మనం పొందుతామో, అలాగే దేవుని వాక్యం నువ్వు ధ్యానించినప్పుడు లేక నువ్వు విన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు నెమ్మదిని కలగచేస్తాడు. నువ్వు వింట వరకు, వాక్యం వింట వరకు నీ పని పెట్టుకో, ఖచ్చితంగా దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. దేవుడు గొప్ప దేవుడు, ఆయన మహాగణుడు. ఆయన మాట సత్యము, మాటలో శక్తి ఉంది, మాటలో జీవం ఉంది. ఈ వాక్యం వింటుండగానే నువ్వే బాధలో ఉన్నా జీవంగల దేవుని సేవకునిగా నేను చెప్తూ ఉన్నాను, నీకు యేసునామములో నెమ్మది కలుగునుగాక. అప్పుల్లో ఉన్న, వ్యాధిలో ఉన్న, రోగాల్లో ఉన్న, బంధకాల్లో ఉన్న, పాప శాపాల్లో ఉన్న ఈ వాక్కులు, జీవంగల వాక్కులు నిన్ను యేసునామములో విడిపించి నీకు నెమ్మది దయచేయునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు నమ్మండి, వాక్యం ప్రకటిస్తూ ఉండగానే మీకు నెమ్మది, మీ గుడారాలకు, మీకు కలిగిన సమస్తానికి నా దేవుడు నెమ్మది దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. జీవంగల అధిపతి యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు. సజీవుడా, మరి ప్రభువా, నీ బిడ్డలు అందరూ చక్కని వాక్యం వినటానికి కృపనిచ్చారు, కృతజ్ఞత స్తోత్రాలు. అయ్యా, నా బాధల్లో నాకు నెమ్మది దేవుని వాక్యం అని కీర్తనాకారుడు దావీదు సెలవిచ్చినట్లుగా నిశ్చయంగా తండ్రి, మరి మా బాధలన్నిటిలో నుంచి అయ్యా, మరి ముఖ్యంగా వాక్యం విన్న ప్రతి బిడ్డ బాధలో నుంచి మీరు వారికి నెమ్మది దయచేసి మీరు మహిమ పొందండి. నిశ్చయంగా మీరు మహిమ పొందండి, నిశ్చయంగా మీరు మహిమ పొందండి. అయ్యా, వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితాన్ని దర్శించండి. వారికి తండ్రి నెమ్మది నిశ్చయం దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని మా యేసు దివ్య శ్రేష్ఠ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మరోసారి మీ అందరికీ యేసయ్య పేరట మంచి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.